Hello mommies, పిల్లలకి కొంచెం ఇంట్రెస్టింగ్గా లెస్ స్పైస్గా ఉండే చికెన్ ఘీ రోస్ట్ ఎలా చేయాలో చూసేద్దామా? చికెన్ని నీట్గా చిన్న సైజ్ పీసెస్లో కట్ చేసుకొని వాష్ చేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. లైట్గా మీ కిడ్స్కి తగ్గట్టుగా సాల్ట్, కారం యాడ్ చేసుకోండి. సాల్ట్, కారం యాడ్ చేసుకునేటప్పుడు మీ కొలతలు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మ్యారినేట్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్లో గీ యాడ్ చేసుకోండి. అంతే క్వాంటిటీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్లిప్ చేసుకుంటూ కొంచెం ఇన్ కేస్ నీడెడ్ అయితే గీ యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కిడ్స్ గ్రోత్కి ప్రోటీన్ చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. సో ప్రతి మీల్లో ప్రోటీన్ ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి. ఒకసారి ఎగ్ ఇవ్వచ్చు, బాయిల్డ్ ఎగ్ ఇవ్వచ్చు, పన్నీర్ ఇవ్వచ్చు, పప్పు, దాల్స్, ఇలా ప్రోటీన్ అనేది ఉండేటట్టు డైట్లో ప్రోటీన్ అనేది ప్రతి మీల్లో ప్రోటీన్ అనేది ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి. సో ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఆనియన్స్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫస్ట్లో వేస్తే ఏమవుతుందంటే మాడిపోతాయి అనమాట. హాఫ్ కుక్ అయ్యాక ఆర్ 70% కుక్ అయ్యాక ఆనియన్స్ వేస్తే కొంచెం మంచి యాడెడ్ ఫ్లేవర్ యాడ్ అవుతుంది చికెన్కి. సో ఇప్పుడు ఇంకా కొద్దిగా ఏదైనా మీరు ఇన్ కేస్ యాడ్ చేసుకోవాలంటే కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసేసుకొని ఇలా ముక్క కట్ చేస్తే లేయర్స్ లేయర్స్గా రావాలి. అంతే, super simple chicken ghee roast ready. Thanks for watching. Happy parenting. అన్నట్టు మర్చిపోయాను, అబుదాబిలో ఉండే ఫ్రెండ్స్కి ఒక అప్డేట్. జాయద్ ఫెస్టివల్ ఈ వీక్తో ఎండ్ అయిపోతుంది. ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. మేము విజిట్ చేసినప్పుడు హైలైట్స్ని నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe to Dharshith Talks. Bye.